బాలు మీనాని ఊరు పంపించిన సత్యం, తల్లి కాబోతున్న మీనా, షాక్లో ప్రభావతి, రోహిణి, ఆనందంలో సుశీలమ్మ. ఇంతకు బాలు మీనాని సత్యం ఇప్పుడు సడన్ గా ఊరెందుకు పంపించాడు? మరి మీనా తల్లి కాబోతోంది అంటే షాక్లో ప్రభావతి, రోహిణి ఎందుకు? అసలు సుశీలమ్మ ఆనందానికి కారణం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే ఎపిసోడ్స్ ఎలా ఉండబోతున్నాయనేది తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. మొత్తం మీద ఇక బాలు కొంచెం బాధపడ్డాడు. ఎందుకంటే మీనా తను మందు మానేయటం కోసం అని చెప్పి ఏదో నాటు మందు తీసుకొచ్చి జ్యూస్లో కలిపి తనకి ఇవ్వాలనుకుంది అనే విషయం తెలిసి అది తాగిన ప్రభావతి మంచాన పడింది, అది వేరే విషయం. ఇక అందరిలా నన్ను చూడకు మీనా, దయచేసి, ఎందుకంటే నేను నీ మాట మీద ఉన్నాను, నీ ప్రేమకి నేను లొంగిపోయాను కాబట్టి నేను మళ్ళీ తప్పు చెయ్యను అని చెప్పి చెప్తాడు. సరేనండి, నాదే తప్పు, క్షమించండి అంటుంది మీనా. ఇక మౌనికతో మాట్లాడిన మీనా బార్ షాప్ దగ్గరకు వెళ్ళి ఇక బార్ ఓనర్తో మాట్లాడి అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ తీస్తుంది. అందులో గుణ వీడియో తీయటం, ఇక అదంతా కూడా గుణ వేరే యూట్యూబ్ వాళ్ళకి పంపించి వాళ్ళ ద్వారా మొత్తం మీద అదంతా కావలసినట్టుగా ఎడిట్ చేయించి దాన్ని పోస్ట్ చేయించాడని చెప్పి తెలుసుకుంటుంది. వాళ్ళని పట్టుకుంటాడు బాలు. వాళ్ళ ద్వారా మొత్తం నిజం తెలుసుకుని బాలు మీనా ఇద్దరూ కూడా ఒక వీడియో తయారు చేసి అదే ఛానల్లో అప్లోడ్ చేస్తారు. దాంతో ఇక అందరూ కూడా బాలు ఏ తప్పు చేయలేదు అని తెలుసుకుంటారు. అప్పటికి ముందు అంటే దీనికి ముందు బాలు పోలీస్ స్టేషన్కి వెళ్లి కారు అడిగితే పోలీసులు నానా ఇబ్బంది పెడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. కానీ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత వీడియో చూసినటువంటి పోలీసులు బాలుకి ఫోన్ చేసి మరీ ఇక బాలు కార్ బాలుకి ఇప్పిస్తారు. ఇక దాంతోటి బాలు ఆ కార్ తీసుకుని ఇంటికి వస్తాడు. సత్యమైతే మీనా తీసుకొచ్చినటువంటి వీడియో అందరికీ చూపించి మీనా బాలు ఏ తప్పు చేయలేదని నిరూపించింది కదా, ఇక ఎవ్వరూ కూడా ఈ విషయం గురించి మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసేసి అనేసరికి రోహిణి మనోజ్ చిన్నబుచ్చుకుంటారు. ప్రభావతి అయితే అసాధ్యురాలు అనిపించుకుంది. చదువు లేదన్న మాటే కానీ చదువుకుని ఉండుంటేనా ఈ ఊరినే ఏలేసేది అని చెప్పని అంటుంది. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత సుశీలమ్మకి ఎలా తెలుస్తుందో మొత్తానికి విషయం తెలిసి ఫోన్ చేస్తుంది సత్యానికి. సత్యం జరిగిందంతా చెప్తాడు. దాంతో సుశీలమ్మ వాడికి బాగా దిష్టి కొట్టేసినట్టుందిరా, నువ్వు వాళ్ళిద్దరిని ఇంటికి పంపించు, ఇక్కడ దిష్టి తీయించి కాస్త పూజ అది చేయించి పంపిస్తాను అంటుంది. సరేనమ్మా, నీ మనవడికి చెప్తాను అని చెప్పని అంటాడు. బాలు దగ్గరకు వెళ్తాడు సత్యం. చెప్పండి నాన్న అనగానే నన్ను క్షమించు నాన్న అంటాడు. ఏంటి నాన్న ఇది, మీరు నన్ను క్షమించమని చెప్పని అంటున్నారేంటి అని అంటే, లేకపోతే నా కొడుకేంటో నాకు తెలిసి కూడా నేను నమ్మలేదు చూసావా, నీ మీద చెయ్యెత్తాను చూసావా అని చెప్పని అనేసరికి ఇక బాలు బాధపడుతూనే, సారీ నాన్న, ఏమీ అనుకోకండి, మిమ్మల్ని నేను అనవసరంగా అపార్థం చేసుకున్నాను. మీరు నన్ను నమ్మలేదని బాధపడ్డాను అంటే తప్పులేదురా, ఎందుకంటే నేను నిన్ను నమ్మకపోవటం నేను చేసిన తప్పు కదా అని అంటూ మీ నాయనమ్మ ఫోన్ చేసింది, అర్జెంటుగా నిన్ను మీనాని ఊరికి రమ్మంది, ఎందుకంటే నీకు దిష్టి కొట్టేసిందంట అని చెప్పని అంటే, అవునా సరే నాన్న, నాకు కూడా కాస్త వెసులుబాటుగా ఉంటుంది, మరి ఏంటోలా ఉంది మనస్సంతా అని అంటాడు. నేను అదే అనుకున్నానురా, ఈలోపు నానమ్మే ఫోన్ చేసింది, ఇక నువ్వు మీనా రేపొద్దున్నే బయలుదేరండి అని చెప్తాడు. ఇంట్లో వాళ్ళందరికీ రేపొద్దున్నే మీనా బాలు ఇద్దరు ఊరికి వెళ్తున్నారు అని చెప్పేసరికి ఇక ప్రభావతి అయితే, ఇప్పుడు ఈవిడ గారు ఊరెళ్ళిపోతే ఇంట్లో వంట అది ఎవరు చేస్తారు అని మొదలెడుతుంది. నీ కోడళ్ళు ఇద్దరున్నారుగా, వాళ్ళతో చేయించుకో అంటే వెంటనే శృతి, ఆంటీ నాకైతే ఏ పని చెప్పకండి, కావాలంటే మెయిడ్ని పెట్టుకోండి, నేను డబ్బులు పే చేస్తాను, అంతేకాని నన్ను మాత్రం అది చేయి ఇది చేయి అని చెప్పి కంపెల్ చేయొద్దు అని చెప్పని అంటుంది. సరేనమ్మా అలాగే, నేను మీరు చెయ్యను అంటే మాత్రం ఏం చేయగలను, రోహిణికి కుదరదు, ఇంకేం చేస్తాను, చచ్చినట్టు నేనే చేసుకుంటాను అంటుంది. అయినా కూడా మీనా ఏమీ అస్సలు కరగదు. ఇక ఉదయాన్నే లేచి బాలు మీనా ఇద్దరు కూడా ఊరు బయలుదేరిపోతారు. ఇక ప్రభావతి అయితే షికార్లు కొట్టడానికి బయలుదేరింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక ఇద్దరు కలిసి సుశీలమ్మ ఊరికి కారులో బయలుదేరుతారు. అలా వెళ్తూ వెళ్తూ బాలు డైరెక్ట్గా స్టాండ్కి వెళ్ళి రాజేష్కి కారప్ చెప్తాడు. అరే ఏదన్నా కిరా ఇస్తే పంపించు, ఎందుకంటే ఈఎంఐలు కట్టాలి కదా, కారు నేను ఊరు తీసుకెళ్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అన్న, మన సీను అన్న ఖాళీగా ఉన్నాడుగా, సీను అన్నకు అప్పచెప్పి జాగ్రత్తగా తోలమని చెప్పండి అని చెప్పానంటే సరే అంటారు ఇక అక్కడ డ్రైవర్లు. దాంతో సీనుకి కారు అప్పు చెప్తారు. ఇక అక్కడ నుంచి బాలు మీనా ఇద్దరిని బస్టాండ్లో దింపుతాడు రాజేష్. ఇద్దరు కలిసి ఊరెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళాక సుశీలమ్మ ఆనందానికి అవధులుండవు. ముందు దిష్టి తీవే అని చెప్పి ఇంట్లో పని మనిషితో చెప్పేసరికి దిష్టి తీస్తుంది. ఇద్దరిని లోపలికి తీసుకెళ్తుంది. కూర్చోబెట్టి ఏం జరిగింది ఏంటి అని మొత్తం తెలుసుకుని, మీనా అందుకే నీకు సరైన జోడి అని ముందు నుంచి చెప్తూ ఉన్నానురా, మీనా కాబట్టి సమర్థవంతంగా మొత్తం అంతా బయటకు లాక్కొచ్చింది. అదే ఆ రోహిణియో శృతియో అయితే ఇంకెందుకులే చెప్పుకోవడం అనవసరంగాని. ముందు మీరు వెళ్ళి స్నానాలు చేసి ఫ్రెష్ అవ్వండి, బావి దగ్గర నీళ్లు పెట్టాను, వాడి వీపు తోమవే, ఆ పట్నంలో ఆ పట్నం నీళ్ళకి వాడి వీపు అంతా అట్టకట్టేసి ఉంటుంది అనగానే సరే నానమ్మ సరే అమ్మమ్మ అంటుంది మీనా. ఇద్దరూ కలిసి పెరట్లోకి వెళ్ళాక బాలుకి వీపు తోమి తలంటు పోస్తుంది మీనా. ఇక సాయంత్రం సాంబ్రాణి ధూపం అన్నీ వేసి చక్కగా పాలు పళ్ళు అన్నీ అరేంజ్ చేసి వాళ్ళందరూ ఉన్నప్పుడు మీ ఇద్దరిని ఒకటి చేద్దామంటే అవ్వలేదు, ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరిద్దరూ ఒకటవ్వాల్సిందే, మీకు చక్కటి పిల్లలు పుట్టాల్సిందే అని అంటుంది సుశీల. ఎందుకు నీకు అంత పంతం నాకే పుట్టాలని అంటాడు బాలు. ఎందుకంటే నువ్వు మీ తాతయ్యలా ఉంటావు, నీకే మీ తాతయ్య పుడతారని నా ఆశ. ఎవరైతే ముందు బిడ్డని కంటారో వాళ్ళకే ఈ ఆస్తి ఇవ్వాలి అనేది నేను పెట్టుకున్న నియమం.
ఆ ఇంట్లో అందరికంటే నిరాదరణకి గురైందే కానీ అన్యాయం అయిపోయిందే కానీ నువ్వే కాబట్టి నీకే ఈ ఆస్తంతా చెందాలనేది నా కోరిక. అందుకే నాకు రవ్వంత స్వార్థం, నీకే ముందు పుట్టాలని అని చెప్పనంటే, సరే విషయం చెప్పావు కదా, ఇక చూడు నీ మనవడు ఎలా చెలరేగిపోతాడో అంటూ ఇక మీనా పద అంటాడు బాలు. అలా మొత్తం మీద వారం రోజులు అక్కడే ఉంటారు బాలు మీనా. ఇక వారం అయిన తర్వాత ఇద్దరూ కలిసి బయలుదేరుతారు. ఊరికి వచ్చాక బాలు పని బాలు చేసుకుంటూ ఉంటే మీనా పని మీనా చేసుకుంటూ ఉంటుంది. ఇలా రోజులు దొర్లిన తర్వాత 2 నెలలకి మీనా ప్రెగ్నెంట్ అని చెప్పి తెలియటంతో ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక్కడేమో కింద హాల్లో పడుకోబెట్టాను, ఇద్దరికి ఒక్కటయ్యే అవకాశమే లేదు, ఆ ముసల్ది మొత్తానికి అనుకున్నది సాధించిందనమాట అనుకుంటుంది. రోహిణికి ఈ విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇంకేముంది, ఆస్తంతా వాళ్ళకే వెళ్ళిపోతుందనమాట అని చెప్పని అనుకుంటూ ఉంటుంది. ప్రభావతి రోహిణి వంక చూస్తుంటే, అత్తయ్య అసలు ప్రెగ్నెన్సీ లేకుండా చేస్తే అని అంటుంది గబుక్కున. పక్కనే ఉన్న శృతి అది విని, అలాంటిది ఏదైనా జరిగితే ఈసారి మామయ్య గారు ఇంట్లోంచి కాదు ఈ దరిదాపుల్లోనే ఉండకుండా అత్తయ్య గారిని నిన్ను ఇద్దరిని బయటకు గెంటేస్తారు అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇక సైలెంట్ అయిపోతారు. ఇక మీనాకి సుశీలమ్మ ఊరు నుంచి వచ్చి చిన్న సీమంతం చేసి చాలా హ్యాపీగా అందరికీ కూడా నా మనవరాల్ని బాగా చూసుకోండి, జాగ్రత్తగా చూసుకోండి, నేను కొన్నాళ్ళుండి వెళ్ళిపోతాను, ఆ తర్వాత అందరూ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ, అరే సత్యం, ఇదిగో బాలుగాడికి పుట్టబోయే వాళ్ల పేరు మీద ఆస్తి మొత్తం రాసేశాను, పుట్టబోయేవాడికి మా ఆయన పేరు కలిసేటట్టుగా పేరు పెట్టాలరా అంటే, ఏంటి షీలా డార్లింగ్ అప్పగింతలు అప్పగిస్తున్నావు అనగానే, ఏమోరా అప్పగించాలనిపించింది అంటూ ఆస్తి కాగితాలు చేతిలో పెడుతుంది. అది చూసి ప్రభావతి షాక్ అయిపోతుంది. రోహిణి అయితే డబుల్ షాక్. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్.